హాయ్ పిల్లలు, పాఠశాలలో రీఓపెన్ చేశారు కదా. మరి రెండవ తరగతి తెలుగు తోట తెలుగు వాచకంలోని సంసిద్ధత పాఠాలు ఉన్నాయి కదా, వాటిని మనం నేర్చుకుందాము. సంసిద్ధత పాఠాల్లో మొదటి వారం వచ్చేసి ఇక్కడ పిల్లలు చిత్రానికి రంగులు వేయండి, చిలుక గురించి మాట్లాడండి. ఇక్కడ ఇచ్చిన చిలుక బొమ్మకు మీరు రంగులు వేసుకోండి పిల్లలు. నెక్స్ట్ వినడం మాట్లాడడం. ఇక్కడ గేయాన్ని అభినయిస్తూ పాడండి. ఇక్కడ గేయం ఇచ్చారు కదా, మరి ఈ గేయాన్ని మీరు నేర్చుకోవాలి. నేను పాడి వినిపిస్తాను, మరి మీరు నేర్చుకుంటారా? ఓకే, వినండి. చింత చెట్టు తొర్రలోన చిలుక ఉన్నది, తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది, చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది, తాత మాట చిలక పలుకు లాగనున్నది, తాత కాళ్ళకున్న జోడు కిర్రుమన్నది, చింత తొర్రలోన చిలుక తుర్రుమన్నది. ఓకేనా పిల్లలు? మరి ఈ గేయాన్ని మీరు ఎక్కువసార్లు పలికితే నేర్చుకోగలుగుతారు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ పదం పదం జతపరచండి. పదాలు ఇచ్చారు. ఇక్కడ ఇచ్చిన పదాలు ఇక్కడ సేమ్ పదాలు ఉన్నాయి, వీటిని మనం జతపరచాలి. చూడండి, ఇక్కడ చిలుక ఉంది, ఇక్కడ కూడా చిలుక ఉంది. చిలుకకి చిలుకకి మ్యాచ్ చేశారు, అవునా? అదేవిధంగానే ఇక్కడ పిలక, మరి ఇక్కడ పిలక ఎక్కడుంది? ఎస్, ఇక్కడ ఉంది కదా, దీనికి మ్యాచ్ చేస్తాం. నెక్స్ట్ తాత మాట, ఇక్కడ ఎక్కడుంది తాత మాట? ఎస్, తాత మాట ఇక్కడ ఉంది కదా, దీనికి మ్యాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ చింత చెట్టు, చింత చెట్టు ఎక్కడుంది? వెరీ గుడ్, ఇక్కడ ఉంది కదా, ఈ చింత చెట్టుకి మనం మ్యాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ చిలుక ముక్కు, ఎక్కడుంది చిలుక ముక్కు? ఇక్కడ. సో దీనికి మనం మ్యాచ్ చేసుకోవాలి. ఓకేనా పిల్లలు? నెక్స్ట్ ఇక్కడ గేయంలోని వర్ణమాల అక్షరాలకు సున్నా చుట్టండి, గళ్ళలో రాయండి. ఎస్, ఇక్కడ గేయం ఉంది కదా, మరి ఈ గేయంలో వర్ణమాల అక్షరాలు ఉన్నాయి. వర్ణమాల అక్షరాలు మనం గుర్తించి సున్నా చుట్టుకోవాలి. ఓకేనా? ఎస్, ఇక్కడ చూడండి, తా తా అనేది వర్ణమాలలో ఉంది కదా, సున్నా చుట్టేసుకోండి. నెక్స్ట్ నా ఉందా? Very good. Next కా కూడా ఉంది, వెరీ గుడ్. ఊ కూడా ఉంది. అదేవిధంగా నేను సెకండ్ లైన్లో ఏమేమి చెప్పండి? Yes, very good. తా, ఎస్, ఇక్కడ దా ఉంది కదా, వెరీ గుడ్. ఇక్కడ రెండు ఉన్నాయి, లా ఉంది, కా ఉంది. నెక్స్ట్ ఊ. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ లైన్లో ఏమేమి ఉన్నాయి చెప్పండి? ఎస్, కా ఉంది, వెరీ గుడ్. తా ఉంది. నెక్స్ట్ లా, కా కూడా ఉంది, వెరీ గుడ్. ఫోర్త్ లైన్లో ఏమన్నా చెప్పండి? ఎస్, వెరీ గుడ్. తా ఉంది, ఇంకా ఎస్, కా ఉంది, వెరీ గుడ్. గా కూడా ఉంది, అవునా? నెక్స్ట్ ఫోర్త్ లైన్లో తా, మా ఉంది ఇక్కడ చూసారా? Very good. Next last లైన్లో తా ఉంది. Very good. నా ఉంది. ఎస్, కా ఉంది. ఇక్కడ మరి మా వచ్చింది కదా. Very good. ఈ విధంగా మీరు సున్నా చుట్టుకొని ఆ అక్షరాలని ఈ బాక్సుల్లో రాసుకోవాలి. ఎస్, వాళ్ళు తా రాశారు కదా ఇక్కడ. నెక్స్ట్ ఏది ఉంది? నా ఉంది. సో మేము ఇక్కడ నా రాసుకున్నాం. నెక్స్ట్ కా. నెక్స్ట్ ఏముంది? ఊ ఉంది. సో ఇక్కడ ఊ రాసుకోవాలి. నెక్స్ట్ తా ఇక్కడ ఉంది. తా ఆల్రెడీ రాసాం కాబట్టి నెక్స్ట్ దా రాసుకోవాలి. ఆ తర్వాత లా ఉంది. సో లా ఇక్కడ రాసుకోవచ్చు. ఓకేనా పిల్లలు? నెక్స్ట్ బొమ్మలు చూడండి, కథ చెప్పండి. ఎస్, ఇక్కడ బొమ్మలు ఇచ్చారు. ఆ బొమ్మలు చూస్తూ మనం కథని చెప్పుకోవాలి. ఓకేనా పిల్లలు? ఎస్, ఇక్కడ చూడండి, సహకారం. ఎస్, అనగనగా ఒక అడవి. అనగనగా ఒక అడవి ఉందంట. ఆ అడవిలో చాలా ఏనుగులు ఉన్నాయి. ఏమున్నాయంట అడవిలో? చాలా ఏనుగులు ఉన్నాయంట. అయితే ఏనుగులు రోజు స్నానానికి నదికి వెళ్ళేటివి. స్నానం చేయాలని ఎక్కడికి వెళ్ళేటివంట? నదికి వెళ్ళేవంట. దారిలో ఏనుగుల కాళ్ళ కింద పడి చాలా ఎలుకలు చనిపోతున్నాయి. సో ఏనుగు నడుస్తుంటే వాటికి ఆ కాళ్ళ కింద ఎలుకలు పడుతున్నాయంట, అవి చాలా చనిపోతున్నాయంట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ పిక్చర్ చూడండి. ఇది ఎలుక రాజుకు చాలా బాధ కలిగించింది. అది ఏనుగుల రాజుతో మాట్లాడింది. ఎవరు మాట్లాడారు? ఎలుక రాజు ఏనుగుతో మాట్లాడింది. ఏమని మాట్లాడిందంట? మమ్మల్ని తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళండి అంది. మీకు అవసరమైనప్పుడు సాయం చేస్తానంది. ఎలుక ఏనుగు రాజుతో ఏమని చెప్పిందంట? మీరు నదికి వెళ్తారు కదా స్నానానికి, అప్పుడు మమ్మల్ని తొక్కకుండా వెళ్ళండి, మీకు అవసరమైనప్పుడు మేము సహాయం చేస్తాము అని చెప్పిందంట. ఒకరోజు ఏనుగు నదికి స్నానానికి వెళ్తున్నాయి. అనుకోకుండా అవి వలలో చిక్కుకున్నాయి. వేటగాడు వల వేశాడు కదా, ఆ వలలో ఏనుగులన్నీ కూడా చిక్కుకున్నాయంట. ఏనుగుల రాజు సహాయం కోసం పెద్దగా అరిచింది. ఘీంకరిస్తుంది కదా ఏనుగు, పెద్ద పెద్దగా అరిచిందనమాట. ఆ అరుపులన్నీ కూడా ఎలుక రాజుకు వినపడినాయి. సో ఎలుక రాజు వచ్చి చూసింది. అయ్యయ్యో, ఏనుగులన్నీ కూడా వలలో చిక్కుకున్నాయే అని ఎలుకరాజు అనుకుంది. వెంటనే ఎలుకరాజు తన పరివారాన్ని పిలుచుకొని వచ్చింది. సో ఎలుకల రాజు ఏం చేసింది? తన ఫ్రెండ్స్ అందరినీ కూడా తీసుకొని వచ్చింది. ఎలుకలన్నీ కలిసి వలను కొరికేశాయి. చూడండి, ఇక్కడ కొరికేస్తున్నాయి కదా వలను. వేటగాడేసిన వలను ఎలుకలు అన్నీ నోటితో వాటి పళ్ళతో కొరికేసినాయి. ఏనుగుల రాజు ఎలుకలకు ధన్యవాదాలు చెప్పింది. సో ఏనుగుల రాజు ఎలుకలకి ధన్యవాదాలు చెప్పింది. ఎందుకు ధన్యవాదాలు చెప్పింది చెప్పండి?
ఎస్, వలనంతా కూడా కొరికేసినాయి కదా ఎలుకలు, అందుకని ఎలుక రాజుకు ఏనుగు రాజు ధన్యవాదాలు చెప్పింది. ఓకేనా పిల్లలు? సో ఈ విధంగా మీరు కూడా తరగతి గదిలో ఉన్నప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇచ్చారు కదా, కథను సొంత మాటల్లో చెప్పండి. మీరు ఈ కథను సొంతంగా మీ మాటలో చెప్పాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్, ఈ కథ ద్వారా మీరేం తెలుసుకున్నారు? ఒకరికొకరు సహకారంతో కలిసిమెలిసి ఉండాలి. ఒకరికి కష్టం వచ్చినప్పుడు మరొకరు సాయం చేసుకోవాలి అని మనము ఈ కథ ద్వారా తెలుసుకోవాలన్నమాట. నెక్స్ట్, మీరు ఎవరికైనా సహాయం చేశారా? ఎప్పుడైనా సహాయం చేస్తారా మీరు? ఎస్, చేసింటారు కదా. సో మీ సహాయం ఏమైతే మీ సహాయం చేశారో, ఎవరికైతే చేశారో వారి గురించి మీ తరగతి గదిలో చెప్పండి. నెక్స్ట్, ఏనుగు ఎలా అరుస్తుందో అభినయించి చూపండి. ఏనుగు ఎలా అరుస్తుందో తెలుసా మీకు? గింకరిస్తుంది కదా గట్టిగా. సో మీరు కూడా ఆ విధంగా చేయండి. నెక్స్ట్ చదవండి. ఇక్కడ కింది బొమ్మలు చూడండి, పేర్లు చదవండి. బొమ్మలు ఇచ్చారు కదా, వాటి కింద పేర్లు ఉన్నాయి, చదవాలి. ఎస్, ఏమి చూడండి ఇక్కడ, ప డ వ పడవ. నెక్స్ట్ త బ ల తబలా. Very good. ఏముంది ఇక్కడ? ఉ డ త ఉడత. నెక్స్ట్ హంస. ఎస్, హంస. నెక్స్ట్ బొమ్మలను పదాలతో జతపరచండి. ఎస్, ఇక్కడ ఏముంది? గద. మరి ఇక్కడ గద ఎక్కడుంది? ఇక్కడ ఉంది. సో గదకు గద అనే పదంతో మ్యాచ్ చేశారు. నెక్స్ట్ ఏమని చెప్పండి ఇక్కడ? వల కదా. మరి వల అనే పదం ఎక్కడుంది? ఇక్కడ ఉంది. సో వలకు మ్యాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ చిత్రం ఏమి? ఎస్, ఈల కదా. వెరీ గుడ్, ఈలకు మ్యాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏం చిత్రం చెప్పండి ఇక్కడ? పలక. సో పలకకి మ్యాచ్ చేసుకోవాలి. పలక ఎక్కడుంది పదము? ఇక్కడుంది. సో పలకకి మ్యాచ్ చేసుకున్నాం. ఓకేనా? సో అదేవిధంగానే ఇక్కడ ఏముంది చెప్పండి? ఉంగరం. సో పదము ఇక్కడుంది, ఉంగరం. ఉంగరానికి మ్యాచ్ చేసుకున్నాం. నెక్స్ట్ కడవ, ఇక్కడ ఉంది కదా కడవ, కడవకి మ్యాచ్ చేసుకున్నాం. ఓకేనా? ఇటువైపు కూడా చిత్రాలు ఉన్నాయి కదా, ఇటువైపు పదాలు ఉన్నాయి, వీటికి మ్యాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? ఓడ ఉంది. సో ఈ ఓడని ఓడ అనే పదానికి మ్యాచ్ చేసుకోవాలి. ఎస్, నెక్స్ట్ ఇక్కడ ఏమని చెప్పండి? ఈగ. సో ఈగ ఎక్కడుంది మరి? ఈగకు వాళ్ళే మ్యాచ్ చేశారు. నెక్స్ట్ తబలా. తబలా అనే పదం ఎక్కడుంది? తబలా అనే పదానికి మ్యాచ్ చేసుకున్నాం. నెక్స్ట్ శంఖం. శంఖం ఇక్కడ ఉంది కదా, శంఖం అనే పదానికి మ్యాచ్ చేసుకున్నాం. ఈ చిత్రం ఏది? ఊయల. సో ఊయల ఎక్కడుంది? ఇక్కడ. సో ఊయలకి మ్యాచ్ చేసుకున్నాం. నెక్స్ట్ హంస. ఇక్కడ ఉంది కదా హంస, హంస అనే పదానికి మ్యాచ్ చేసుకోండి. ఓకేనా పిల్లలు? నెక్స్ట్ కింది వాటిలో వేరుగా ఉన్నది ఏదో గుర్తించి సున్నాలో టిక్ పెట్టండి. ఎస్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చారు పదాలు ఇచ్చారు కదా, పలక, పెన్సిల్, కలం, సూది. మరి వీటిలో రాసేకి ఏమి ఉపయోగపడతాయి? వీటిలో రాతకు పనికిరానిది ఏది? పలక మీద రాస్తాం కదా, ఎస్. పెన్సిల్తో రాస్తాం కదా, సో ఇది కాదు. పెన్తో ఒకటి రాస్తాం కదా, ఎస్. మరి రాయటానికి పనికిరానిది ఏది? సూది. కాబట్టి సూదికి మనం రైట్ వేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ కింది పదాలు చదవండి. కింది పదాలు ఇచ్చారు కదా ఇక్కడ, వీటిని మనం చదవాలన్నమాట. నెక్స్ట్ చూడండి, పడవ, పనస, గంప, ఉడత, తబల, అరక, ఊయల, మంచం, ఆట, దండ, ఇలా, ఈక, ఎకరం, ఏతం, ఒక ఓడ, రథం, ఫలం, ధనం, హంస, ఝషం. సో ఈ విధంగా మీరు కూడా చదవండి పిల్లలు. పదంలోని చివరి అక్షరంతో మొదలయ్యే పదాలను ఇలకతోకతో కలపండి. చూడండి, ఇక్కడ పలక ఉంది కదా, పలకలో చివరి అక్షరం ఏది? కా. మరి కాతో మొదలయ్యే పదం ఏది ఇక్కడ? కడవ. సో కడవకి మనం సున్నా చుట్టుకోవాలి. చివరి అక్షరం ఏది కడవలో? వా. మరి వాతో మొదలయ్యే పదం ఏది? వల. సో వలకి సున్నా చుట్టుకోవాలి. ఎస్, వలలో చివరి అక్షరం ఏది? లా కదా. మరి లాతో మొదలయ్యే పదం ఏది? లత. సో లతకి సున్నా చుట్టుకోవాలి. లతలో చివరి అక్షరం ఏది? తా. తాతో మొదలయ్యే పదం తబల. సో తబలకి సున్నా చుట్టుకోవాలి. ఈ విధంగా తోక ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ కింది బొమ్మల పేర్లు రాయండి. ఇక్కడ ఏం బొమ్మ ఉంది చెప్పండి? ఎస్, ఓడ కదా, ఓడ. మీరు కూడా రాసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? ఉడత. సో ఉడత రాసుకోవాలి. ఇక్కడ మంచం. సో మంచం అని రాసుకోండి పిల్లలు మీరు కూడా. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? తబల. సో తబలా అని రాసుకోండి. నెక్స్ట్ ఇక్కడ బొమ్మలు ఉన్నాయి కదా, ఏం బొమ్మ ఇది? దండ. వెరీ గుడ్, దండ అని మీరు రాసుకోండి. నెక్స్ట్ రథం. నెక్స్ట్ ఊయల. నెక్స్ట్ ఏముంది? హంస. నెక్స్ట్ సృజనాత్మకత. ఇక్కడ బొమ్మ గీయండి, రంగులు వేయండి. వీళ్ళు స్టెప్స్ ఇచ్చారు, ఆ విధంగానే మనం కూడా ఇక్కడ బొమ్మ వేసుకోవచ్చు అనమాట.
రంగులు వేసుకోండి పిల్లలు. నెక్స్ట్ గీతల్లో అందంగా రాయండి. ఇక్కడ పదాలు ఇచ్చారు కదా, ఈ పదాలని గీతల్లో రాసుకోవాలి. ఎస్, పడవ, పనస, గంప, వీటినే గీతల్లో అందంగా రాసుకోండి పిల్లలు. నెక్స్ట్ తబలా, అలపం. నెక్స్ట్ అరక. ఎస్ పిల్లలు, మీరు కూడా ఈ విధంగా రాసేసుకోండి. మరొక వీడియోలో రెండవ వారం పాఠాలు వివరించుకుందాము. ఓకేనా? అంతవరకు బాయ్.